ఈ సభ ఇక్కడ ఈ ప్రదేశంలో ఇంతమంది ఆత్మీయుల మధ్య ఈ స్థితిలో జరగడానికి ప్రధాన కారకుడు హరీష్ రావు గారు. ఒకవేళ హరీష్ రావు గారు పూనుకోకపోతే ఈ సభ లేదు. హరీష్ రావు గారు పూనుకోవడానికి ప్రధాన కారణం దేశపతి శ్రీనివాసు, విరాట్ అలీ, వీళ్ళిద్దరు. ఇంకెవరన్నా నేను ఒప్పుకునేటోన్ని కూడా కాదు. బహుశా ఇట్లాంటి హోటల్లో మీటింగ్ అంటే నేను ఒప్పుకునేటోన్ని కూడా కాదు. ఇది కూడా నిర్మోహమాటంగా చెప్తాను. నేను చాలాసార్లు అన్నా, ఏ తాజ్మహల్లో చిన్న హోటల్లో పెట్టండి, పెద్ద హోటల్లో వద్దు, చిన్న హోటల్లో పెట్టండి అంటే మరి ఇంకా చాలా ఉంటాయి అవన్నీ. కాబట్టి వాళ్ళు పూనుకున్నారు, హరీష్ అన్న ఉన్నాడు కనుక నేను ఒప్పుకున్నాను. అట్లనే దేశపతి, మా విరాట్, మా దేవి ప్రసాద్, రంగాచారి, ఇట్లా మా భగవాన్, వీళ్ళందరూ కూడా పూనుకొని ఈ స్థితికి తీసుకొచ్చారు. మీ అందరు ఇక్కడ రావడానికి ప్రతి ఒక్కరి ప్రేమ ఉంది. ఎవరి ప్రేమ లేకున్నా ఇంత అద్భుతంగా జరగదు. ఇక్కడ ఏదన్నా ఉన్నది అని అంటే కేవలం ప్రేమ మాత్రమే ఉన్నదని నేను అనుకుంటున్నాను. సరే, నా నిక్కచ్చితనం, నా కోపము, వాటి గురించి నేను చాలా మోసాను, ఇప్పటికీ మోస్తున్నాను, మోస్తాను కూడా, చివరిదాకా మోస్తాను. కానీ మీరే చెప్పినట్టు ప్రేమ కూడా ఉన్నది. ఒక్క సందర్భంలో ఒక మిత్రుడు ఏమన్నాడంటే, సార్కి దుర్వాసుడికి ఉన్నంత కోపం ఉందని ఒక ఆయన అన్నాడు. ఆ తర్వాత దాని తర్వాత మాట్లాడే ఇంకొక మిత్రుడు ఏమన్నాడంటే, సార్కు జీసస్కున్నంత ఓర్పు ఉన్నది అన్నాడు. ఈ రెండిట్లో సహనమా ఈ క్రోధమా ఏది ఎక్కువ? కానీ నేను అనుకుంటానంటే సహనంకు క్రోధంకు మూలం ఒకటి ఉంది, అది ప్రేమ మాత్రమే అని నేను అనుకుంటాను. సాహిత్యంలో కవుల మీద, రచయితల మీద, ప్రతి మనిషి మీద, నా కుటుంబ సభ్యుల మీద, నా బంధువుల మీద, నా మిత్రుల మీద, నా సంస్థల మీద, నేను నడిచిన దారి మీద, నేను నమ్మిన విశ్వాసాల మీద, ఆ విశ్వాసాల కోసం అమరులైన వాళ్ళ మీద, ఇట్లా ఒక ప్రయాణంలో, సుదీర్ఘ ప్రయాణంలో నాకు పరిచయమైన ప్రతి వ్యక్తి మీద నేను తట్టుకోలేనంత, ఎవరు కూడా తూచలేనంత ప్రేమ ఉన్నది అని మాత్రం నేను చెప్పగలను. ఏది లేకుండా లేదు. కాబట్టి నన్ను నడిపిస్తున్న బలమైన శక్తి ఏదన్నా ఉంటే ప్రేమ మాత్రమే. ఆ ప్రేమతోనే నేను ఏదన్నా మాట్లాడాను. ఒక కవిత పొద్దున చదువుతుంటే ఒక కవిత కనబడ్డది. మనిషి మరణించిన తర్వాత ఏమీ ఆలోచించడు, మనిషి మరణించిన తర్వాత ఏమీ ఆలోచించడు, మనిషి మరణించిన తర్వాత ఏమీ మాట్లాడడు, మనిషి మరణించిన తర్వాత ఏమీ మాట్లాడడు.
చిత్రం ఏమంటే, ఏమీ మాట్లాడకపోతే, ఏమీ ఆలోచించకపోతే, ఏమీ మాట్లాడకపోతే, ఏమీ ఆలోచించకపోతే మనిషి మరణిస్తాడు. దాంట్లోనే తిప్పాడు హిందీ కవి. కాబట్టి మనిషి మరణించడం అనేది దేంతో పోలుస్తామంటే మాట్లాడకపోతే, ఆలోచించకపోతే, కదలకపోతే. కాబట్టి నేను కదిలాను, ఆలోచించాను, మాట్లాడాను, ఇవన్నీ కూడా ప్రేమతోనే చేశాను. కాబట్టి మీరందరూ ఇక్కడికి రావడానికి చాలా మంది కృషి చేశారు. చాలా మంది పేర్లు చెప్పాల్సి ఉంది, కానీ ఎవ్వరి పేరు నేను చెప్పడం లేదు. అందరూ కృషి ఉంటేనే, అందరూ ప్రేమ ఉంటేనే ఇంతమంది వచ్చారు. చాలా మందికి మాట్లాడాలని కూడా ఉంది, వాళ్ళు మాట్లాడితే మాట్లాడకుండా పంపించే పరిస్థితి ఉన్నందుకు నేను బాధపడుతూ ఉన్నాను కూడా. ఇందులో ఉన్న దాదాపు సగం మందికి మాట్లాడాలని, కానీ సగం మంది మాట్లాడడానికి ఎంత సమయం కావాలో మీరు లెక్కేసుకోండి. కాబట్టి ఆ మాట్లాడనివ్వకపోవడం అనేటువంటి దానివల్ల కలిగిన బాధ ఎవరికైనా ఉంటే, లేదా మా అందరికి ఉంటే, నన్ను దయచేసి నేను ఏ ప్రేమతోనైతే మిమ్మల్ని ఆహ్వానించానో ఆ ప్రేమతోని నన్ను క్షమించండి అని కోరుకుంటూ నాకు ఈ ఈ రకమైన అభినందన జరపడానికి వాళ్ళ మీ అందరి ప్రేమ కారణం. నేను కూడా ఆ ప్రేమను గౌరవిస్తూ మాత్రమే ఒప్పుకున్నాను. కాబట్టి మరొకసారి మరొకసారి మీరందరు ఇక్కడికి వచ్చినందుకు హృదయపూర్వకంగా ప్రతి ఒక్కరికి, ఇందులో ఉన్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. నమస్తే, నమస్కారం. ఇక ముందు ఇలాగే మనం ఇలాగే చాలాసార్లు కలుసుకుందాం, చాలాసార్లు విందాం, మాట్లాడుకుందాం, మనసు విప్పుకుందాం. మనసు విప్పుకునే సందర్భాలు కూడా చాలా ఉంటాయి. ఆ మనసు విప్పుకునే సందర్భాలు వచ్చినప్పుడు మనసు విప్పుకుందాం. మనసు కప్పుకునేటప్పుడు అందరం కొంచెం ప్రేమతోని దయచేసి దానికి ఆ కప్పుకోవడానికి కూడా ఒప్పుకుంటారని నమస్తే.
ఇప్పుడు హరీష్ రావు గారు ఆత్మీయంగా సిద్ధారెడ్డి గారిని, మల్లీశ్వర్ అక్కను సత్కరిస్తారు. అక్క రావాలి వేదిక మీద. అక్కను అస్సలు కనపడవు, ఇవాళ ఒక్కరోజు కనపడవు. చాలా మంది ఉన్నారు, మా విసి సీతారామరావు గారు కూడా ఉన్నారు, మాట్లాడించలేకపోతున్నందుకు ఏం అనుకోవద్దు ఎవరు కూడా. వీక్షణ, వీక్షణ రాతల్లి, కవితా వీక్షణ.
Siddanki Giri vote of thanks. Siddanki Giri vote of thanks.
ప్రేమ ఇచ్చిన ప్రేమ వచ్చును అని గురజాడ గారు చెప్పినట్లు మరి సిద్ధారెడ్డి సార్ గారి సప్త పదుల వెన్నెల మరసం గ్రూపు మిత్రులందరూ కూడా రావాలి. ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా నిర్వహించినందుకు వచ్చిన హరీష్ అన్న గారు మరియు సాహితీ పెద్దలు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.